kalwakurthy గ్రామ ప్రజలకు, తాలూకా మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. గత 12 సంవత్సరాలుగా శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ ఆలయం రేపు 30, 31, 1 3 రోజులలో ప్రతిష్టా కార్యక్రమానికి ఆంజనేయ స్వామి వారి ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. దీనికి అత్యధికంగా జనాలందరూ కూడా వచ్చి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుని ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా kalwakurthy మండల ప్రజలకు, యంగంపల్లి గ్రామ ప్రజలకు, యంగంపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కూడా అందరి ప్రజలకు కూడా ఇది ఆహ్వాన పత్రిక. ఆ రోజు 30 ప్రాతకాలంలో స్వామివారి యొక్క కలశ స్థాపన, 31 జలాదివాసము, ధాన్యాదివాసము, 1వ తారీఖు ప్రాతకాలంలో యంత్ర ప్రతిష్ట, ఆ తర్వాత ప్రతిష్టా కార్యక్రమం జరిగిన తర్వాత రామదూత అవధూత గారి ఆధ్వర్యంలో అందరికి కూడా దంపతులకు, పెళ్లి కాని వారికి కంకణాలు వితరణ చేస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా, ఆ అనుగ్రహాన్ని కూడా పొందగలరనే అందరూ కూడా మనవి. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా యొక్క మనవి.
kalwakurthy మండలం యంగంపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన గ్రామంలో జరగబోయే ముఖ్య కార్యక్రమాలు 30, 31, 1వ తేదీ నాడు ధ్వజస్తంభ ప్రతిష్ట, శ్రీ లక్ష్మీనరసింహస్వామి ధ్వజస్తంభ ప్రతిష్ట, శ్రీ రామచంద్ర స్వామి ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో మన గ్రామ ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ రామదూత స్వామివారి ఆధ్వర్యంలో 3 గంటలకు పూజా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి అందరూ 3 రోజులు ఈ కార్యక్రమానికి రాగలరని నేను కోరుతున్నాను. నా పేరు డి జహాంగీర్, యంగంపల్లి దండోత్కర్.
Srinivas Reddy, Shri Anjaneya Swamy trust chairman, Yengampalli మండలం kalwakurthy. శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ నిర్మాణం కొరకు తేదీ 30, 31 ఫిబ్రవరి 1 శనివారం వరకు ఈ కార్యక్రమం శ్రీ చిలివెల్లి చంద్రశేఖర్ శర్మ ఆధ్వర్యంలో జరపబడును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు. ఈ ముఖ్య అతిథులుగా శ్రీ కసిరెడ్డి నారాయణ ఎమ్మెల్యే kalwakurthy గారు, ఎంపీ మల్లురవి గారు విచ్చేయుచున్నారు. కావున అలాగే శ్రీ రామదూత స్వామి ఫిబ్రవరి 1 నాడు విచ్చేయుచున్నారు. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని చేయగలరని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని విజ్ఞప్తి.